తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్ డిపో నిర్మాణానికి బుధవారం పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు బస్ డిపో ఏర్పాటు చేయనున్న పాత ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంను పరిశీలించి పాత భవనాలు, ఇటీవల తొలగించిన చెట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బస్సు డిపో ఏర్పాటు పెద్దపల్లి ప్రజల చిరకాల వాంఛ అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దపల్లిలో జరిగిన యువ వికాస సభలో ఇచ్చిన హామీ మేరకు బస్ డిపో ఏర్పాటుకు జీవో ఇచ్చారని తెలిపారు. దానికి అనుగుణంగా డిపో నిర్మాణం కోసం నాలుగు ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమిని ఆర్టీసీకి అప్పగించినట్లు పేర్కొన్నారు. ఇందుకోసం సివిల్ సప్లై గోదాం, ఈ కార్యాలయం, మండల పరిషత్ తదితర కార్యాలయాలను షిఫ్ట్ చేసి చెట్లను కూడా తొలగించడం జరిగిందని వివరించారు. ఆర్టీసీ అవసరాల మేరకు ఆర్ఎం నేతృత్వంలో ప్లాన్ చేసి ముందుకు వెళ్తున్నామని, ఆరు నుండి ఎనిమిది నెలల్లో డిపోను పూర్తి చేసి ఇక్కడ నుండే బస్సులు నడిచే విధంగా ప్రణాళికలు ఉన్నాయని తెలిపారు. బస్ డిపో మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్, దుద్దిల్ల శ్రీధర్ బాబులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్టీసీ అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డిపో అనేది పెద్దపల్లి ప్రజల చిరకాల వాంఛ. ఇవాళ మరి పనులు ప్రారంభించుకోవడం కోసం మరి ఆనాడు ముఖ్యమంత్రి గారు పెద్దపల్లికి వచ్చినప్పుడు యువ వికాస పబ్లిక్ మీటింగ్ లో ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మరి జీవో ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఆర్టీసీకి ఎన్ని ఎకరాలు అయితే బాగుంటుందనే ఆలోచన మేరకు నాలుగు ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమిని మరి మన ఆర్టీసీకి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి సివిల్ సప్లై గోదాం కానీ, తర్వాత ఈ ఆఫీస్ కానీ, మండల ఆఫీస్ కానీ అవన్నిటి ఇక్కడ నుంచి వెళ్ళి షిఫ్ట్ చేసి మరి ఇవాళ మనం ఇక్కడ చెట్లు కూడా అవన్నీ ఉంటే కూడా గత పదిహేను రోజుల నుండి చెట్లను కూడా తీసేయడం జరిగింది. అంటే వారికి అనుగుణంగా ఆర్టీసీకి ఏ బిల్డింగ్ అవసరం, ఏది ఉండాలి, ఏది ఉండద్దు అనే విషయంలో సంబంధిత ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఆర్ఎం గారి నేతృత్వంలో వారి ఇంజనీరింగ్ విభాగం ఏది ఉండాలో ఏది ఉండద్దు అనేది వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళ ప్లాన్ ప్రకారంగా ముందుకెళ్తా ఉన్నారు. రాబోయే ఆరు నుండి ఎనిమిది నెలల మరి డిపో నిర్మాణం సంబంధించి షెడ్స్ కానీ, తర్వాత ఇక్కడ ఏదైతే వాళ్ళకి అవసరం ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేసుకొని రాబోయే సిక్స్ టు ఎయిట్ మంత్స్లో మరి ఇక్కడ నుండే బస్సులు నడిచే విధంగా ప్లాన్ చేస్తామని చెప్పి ఆర్ఎం గారు కానీ, ఆర్ఎం గారితో పాటు వారి సిబ్బంది కానీ చెప్పడం చాలా సంతోషకరం. మరి ఇంత పెద్ద, ఎందుకంటే నాకు తెలిసి ఈ మధ్య కాలం ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా బస్ డిపో ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి బస్ డిపో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన సంబంధిత మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, జిల్లా మంత్రి శ్రీధర్బాబు గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. ఈ డిపో నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా ఆర్ఎం గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని చెప్పి, మరి ఇక్కడ ఇంజనీర్ విభాగానికి అంటే మీ దేనికైనా కూడా మీకు అన్ని విధాలా సహకరించడానికి మరి నేను స్థానిక శాసనసభ్యునిగా సిద్ధంగా ఉన్నా. మీరు ఏ అవసరం ఉన్నా కూడా మాతో పని తీసుకోండి, మీకు మొహమాటం అవసరం లేదు. ఎందుకంటే ఏదన్నా మన ఫారెస్ట్ విషయానికి వచ్చినప్పుడు నాకు మా రామ్ గోపాల్ కూడా నా మిత్రుడే, నా క్లాస్మేటే, చెప్పినా తనకు కూడా నువ్వు మొహమాట పడకు, నేను అవసరం ఉంటే మరి డిఎఫ్ఓతో కానీ తర్వాత రేంజర్తో కూడా మాట్లాడి ఫర్దర్గా వాళ్ళకు ఆర్డర్స్ కూడా ఇప్పించడం జరిగింది. ఇంకా మిగతా విషయాలలో కూడా చిన్న చిన్న ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇక్కడ మా పిఏలు ఉంటారు, నేను కూడా అందుబాటులో ఉంటా. ఎందుకంటే పని సక్రమంగా తొందరగా జరగాలంటే చిన్న చిన్న ఇష్యూస్తో కూడా ఇంత లేట్ అయ్యి జాప్యమైనటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి జరగకుండా మీతో పాటు నేను, నాతో నాతో పాటు మీరు అందరం కలిసి ఈ తొందరగా పూర్తయ్యే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి కోరుకుంటాను.